నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం లచ్చగూడెం గ్రామ పంచాయతీలోని లచ్చగూడెం గ్రామంలో గంగమ్మ తల్లి గుడి మైఫోర్స్ యాదవ కుల సంఘం ఆధ్వర్యంలో నిర్మాణ శంకుస్థాపన ఈరోజు ఉదయం పది గంటల యాభై నిమిషంలకు చేయడం జరిగింది. యాదవుల కుల దేవత అయిన గంగమ్మ తల్లి గుడి లచ్చాగూడెంలో నిర్మించడం ఎంతో సంతోషంగా ఉందని, యాదవుల కుల అభ్యున్నతికై తాను పాటుపడుతున్నామని యాదవ కుల సంఘం పెద్ద మల్లిబాబు యాదవ్ పేర్కొన్నారు. గ్రామ సర్పంచ్ సునీత మాట్లాడుతూ లచ్చాగూడెంలో ఇదే మొట్టమొదటి గుడి అని, ఈ గుడి శంకుస్థాపనకి తన భాగస్వామ్యం అయినందుకు చాలా గర్వంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మైఫోర్స్ అధినేత సీనియర్ జర్నలిస్ట్ ముత్యాల యుగంధర్, యాదవ కుల జిల్లా అధ్యక్షులు చిలుకల వెంకట నర్సయ్య, గుంటటి కృష్ణ, ఆవుల చంద్రయ్య, సంగయ్య, సంజీవరెడ్డి, వెంకటేశ్వర్లు, సిద్ధు నాయక్, చుంచు వెంకటేశ్వర్లు, ప్రతాప్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గర్భాభ్యాం నమః.
శచీ పురంధరాభ్యాం నమః.
అరుంధదేవేష్టాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో పాదయోః వాద్యో సమర్పయామి.
ఆసనం సమర్పయామి.
నీళ్ళు తీసుకుని నీళ్లు చల్లుతూ ఉండండి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖే శుద్ధ ఆచమనీయో సమర్పయామి.
శిరసే స్నానం.
ఆపోయిష్టామయో భవస్త
ఓం మహాగణాధిపతయే నమో నమః. వస్త్రయజ్ఞం సమర్పయామి. యజ్ఞోపవేదం పరమం ఉదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ధూమకేతుయే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం
పెట్టిందా?
ధూపోఘం ప్రతిగృహీయతాం. అమృతాపదానమసి
పరాభూషణం సమర్పయామి.
పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. జై గంగమ్మ తల్లికి జై, గంగమ్మ తల్లికి జై, గంగమ్మ తల్లికి.
ఏయ్ ఇంద్రస్తోమేన పంచదశేన వచ్చవినంవాదేన సకరేణ రక్ష. ఓం విశ్వేత్తాయ సమయ ప్రవాచాయ తిన్వన్వనున్ పారావనన్యత్పరశస్వాయ ఋషిబంధవే రక్షాబంధనమోత్తస్తోమూర్తో అస్తు. సాంఘం సాయుధం సవాహనం సత్యమిత్రవారజమేనో దైవదేవతా ప్రత్యధి సంప్రాప్తే సూర్య శాంతయే సూర్యాయ కలిపి పట్టుకుని పెట్టండి. చంద్రగ్రహ నమః. దక్షిణే నా శంకు మీద ఇటుకల మీద మెతుకుల మీద చల్లండి.
వీళ్ళు వద్దన నేను మాట్లాడినా, వీళ్ళు ఎలాగోకుండా మాట్లాడినా కానీ వాడు డేట్ తప్పు రాసుకోండు.
హస్తయోర్ఘ్యం స్నానాంతరం ధారాంధ్ర చాలా చల్లిస్తే చాలు. కందధారాంధ్ర ఓం నమ శివాయ అనుకుంటూ కొద్ది కొద్దిగా ఏ ఇంకా నేను చెప్పలే ఏమని ఇద్దరుగా చెప్పినప్పుడు ఇద్దరుగా.
నవరత్నాలు.
లక్ష్మీరాష్ట్రస్తయామకే దీనికి మాసమోసదామదే సంతస్త్రీరస్తో సమస్త మంగళానే భవంతు, నిత్యశ్రీరస్తో నిత్యమంగళానే భవంతు. ఆనందగర్భ ఓం నమ పార్వతీపదే హర హర మహాదేవ హర.
ఓ శంకర, జై గంగమ్మ తల్లికి జై, గంగమ్మ తల్లికి జై, గంగమ్మ తల్లికి. అందరూ కూడా ఆరతి తీసుకోండి అమ్మా. దగ్గరగా తీసుకోక్కర్లేదు, దూరం నుంచి చూసి దండం పెట్టుకుంటే చాలు. చూసి పైకి ఎత్తమ్మా, మగవాళ్ళందరూ ఉన్నారు అక్కడ చాలా మంది, పైకి ఎత్తు, అందరూ చూసి దండం పెట్టుకుంటారు చాలు.
ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి ససౌఖ్యకం పుత్రాన్ అతీతరాయ నమః. విషీంద్రాయ నమః. హరే నమః.
ప్రకృత్యే నమః ఓం కృత్యే నమః విద్యాయ నమః సర్వభూతహిత ప్రధాన సిద్ధాంత అనగాను హరివల్లభ లోక శోక వినాశ ధర్మం లోకమాత్మ
జ్యేష్ఠేవరాయ గోత్రస్య నామధేయస్య పూర్ణాశ్చామణయాదనః నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీదృశే ఆధ్వోయే స్తత్వారోహం దేభ్యో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం అందరూ కూడా వేసేయండి అమ్మా. అందులోనూ
ప్రపంచధర్మనస్తభ్యో రాజ్యోక్ష యాస్తనే అస్తయమపరాధాధగవోప
గంగమ్మ తల్లిది ధనుర్ధాయ సర్వసిద్ధి కాదు.
నమో హిరణ్యబాహవే సేనాన్యేషాంతపదయే నమో నమో వృక్షేభ్యో హరకేచేభ్య పశూనాం పదయే నమో నమః.
పూజ అయిన తర్వాత ఫోటో ఫోటో పోసే, అందులో పోసే.
ఇంకో రెండు కొబ్బరికాయలు ఇవ్వ.
అదొకటి, కాపీ ఒకటి, ఒక్కొక్కరు ఒకటి.
ఇటుకల కొల్లు. ఓం ఎస్తే వన్యామితద్వజ్రసాయ కదః ఓజ పశ్చత్ విస్మానుషకో
పట్టుకోండి
ఆయాలు
పృతనాసుదేహ అభాగస్సన్న కళ్ళ అభాగస్సన్న
ఇంద్రో
తరుషస్య ప్రవేశః తన్మామన్యోక్రతుభ్యై రాహుం స్వాతనోర్బలదేయాః యమీః స్వపమేర్వాగ్మేర్సౌర్యస్తుదాయ
దానవీనామః దేవార్హేయ పాహినో మన్యోదోషానః మన్యోస్తు తేజో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్తాగ్నిష్ట రాష్ట్రం ఇంద్రస్తాగ్నిష్ట రాష్ట్రం ధారయతా ధ్రువ శతమా ఓం వాస్తు.
అయం ముహూర్త శుభ ముహూర్తాస్తి భవంతో మహంతో గృహంతో అయం ముహూర్త శుభ ముహూర్తమాస్తు. అమ్మా నవధాన్యాలు
నవధాన్యాలు వేపిద్దాం.
ఇందానే చెప్పినవన్నీ రమ్మనమని. వస్తా వస్తాను. కొబ్బరికాయల నీకు ఇక ఎక్కువ మామ పైకి.
అన్న, బేర్షాల పెట్టి ఆడ పెట్టి దాన్ని నిండా ఆ బస్తా ఆడ పెడితే వచ్చిన వాళ్ళు కొడుకు ఎదురు కొడతాను కానీ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లందు మండలం లచ్చగూడెం గ్రామం యాదవ సంఘం తరపున మరి గంగమ్మ తల్లి గుడికి శంకుస్థాపన కార్యక్రమాన్ని చేసుకోవటం జరిగినది. ఈ కార్యక్రమానికి అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు, గ్రామ సర్పంచ్ గారు, మనందరి అభి అభిమాని యుగంధరన్న, ఈ గ్రామ యాదవ సంఘ పెద్ద మనిషి మరి సారెగొల్లకు మరియు లచ్చగూడెం గ్రామ యాదవ సోదర సోదరీమణులందరికీ ఉమ్మడి ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల తరపున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు చాలా శుభదినంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మరి ప్రతి గ్రామంలో కూడా మరి యాదవులు ఈ గంగమ్మ తల్లిని మరి ఊరు బయట ఆ చెరువు మరి అలుగుల దగ్గర పెట్టి కొలవటం అంటే ఒక మనమే కాకోకుండా ప్రతి ఒక్కళ్ళకు కూడా మరి ఈ తల్లి మరి దీవెనలు కావాలని, మరి అందరినీ చల్లగా చూడాలని, మరి పాడి పంటలతోటి మరి సుఖ సంతోషాలతోటి అన్ని గ్రామాలు మరి మంచిగా ఉండాలని చెప్పి ఈరోజు లచ్చగూడెం గ్రామంలో మరి చాలా తక్కువ యాదవ్స్ ఉన్నప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషుల సహకారంతో మరి ఈరోజు ముందుకు వచ్చి శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. మరి దీనికి కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మరి మన కులానికి అతీతంగా మరి అందరి సహాయ సహకారాలు తీసుకొని మరి త్వరలో తొందరగా మరి గుడిని ఈ మరి ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి మన కులదైవమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడిని కోరుకుంటా ఉన్నాను. మరి ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా మరి వచ్చేది ఉండే, ఎమ్మెల్యే గారు మరి అసెంబ్లీ ఉండటం వల్ల మరి రాకపోయి ఉండే, మరి ఎమ్మెల్యే గారిని కూడా మనం పిలుచుకొని మరి యుగంధరన్న నాయకత్వంలో మరి ఇక్కడ పెద్దగా మరి ఎందుకంటే నాకు నిన్న మొన్న యుగంధరన్న కూడా ఫోన్ చేశారు మన కుల పెద్దలతో పాటు. మరి ఆయన గారు ఏ పని మొదలుపెట్టినా మరి అభివృద్ధి కోసం మరి ఆయన ఎందుకంటే ఆయన హైదరాబాద్ లెవెల్లో కూడా ఎవరితోటైనా మాట్లాడగలుగుతారు. మరి ఆ లెవెల్లో కూడా మనం ఏది కావాలన్నా కూడా ఆయన సలహాలు సూచనలు తీసుకొని మన గుడిని తొందరగా మనం పూర్తి చేసుకోవటానికి మన అఖిల భారత యాదవ మహాసభ కూడా మీకు మరి సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మరి మీకు తెలియజేసుకుంటూ మరి మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు లచ్చగూడెం మరి యాదవ సంఘానికి ఇక్కడ పెద్ద మనుషులందరూ కూడా మరొకసారి ఉదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే పేరు పేరున పేర్లు నాకు పెద్దగా మరి ఆ ఐడియా లేదు, అందుకని అందరికి కూడా మరి ఉదయపూర్వకంగా నమస్కారాలు. జై హింద్, జై యాదవ్.
లచ్చగూడెం గ్రామంలో గంగమ్మ తల్లి భూమి పూజ అని తమ్ముడు ఫోన్ చేయగానే అన్నగారు చేసిండు. మళ్ళీ బాబన్న మాకు సింహాద్రి గారు గారు చేశారు. ఖమ్మం జిల్లా నుంచి మేము వచ్చి అన్నకు తీసుకొని ఈ కార్యక్రమం, అదేవిధంగా ఈ గ్రామస్తులు, అక్క గ్రామ సర్పంచి, అదేవిధంగా గ్రామ పెద్దలు, ఈ గ్రామం అందరికీ పేరు పేరున అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, అదేవిధంగా అన్న అతిథిగా మల్లిబాబు అన్న గారికి మనం మీరందరూ చూస్తున్నారు, అన్ని ఊర్లలో కూడా చూస్తున్నాం. మనం చాలా వెనకబడి ఉన్నాం. అమ్మవారిని మనం కొలుచుకొని, గంగమ్మ తల్లి అంటే మన కులదేవత. ఆ అమ్మవారిని కొలుచుకోవటమే కాకుండా మన గ్రామం అభివృద్ధి చేసుకొని మన పిల్లల్ని మంచిగా చదివించుకొని పాడి పంటలతో కూడా మనం ముందుకు పోవాలని ఆ గంగమ్మ తల్లి మన గ్రామాన్ని ముందు ముందుగా మన పిల్లలంతా ఇక్కడ కాదు అంతా యుఎస్లో ఉండి ఎన్ఆర్ఐలు కావాలని అదే విధంగా కోరుతూ ఆ తల్లి మన ముందుకు తీసుకోవాలని కోరుతూ, అదేవిధంగా ఖమ్మం జిల్లా నుంచి అమ్మవారికి కూడా మా మా నుంచి సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. అదే మీరు వస్తే ఒకసారి బాబన్న మనంతా మనోళ్ళ కలిసి అమ్మవారికి అన్ని దొరిసినంత వాళ్ళకి సందాలు కూడా రాపిద్దాం. మీరు ఈ రోజు పిలిచినందుకు అందరికీ మరి ఒకసారి పేరు పేరున అఖిల భారత యాదవ మహాసభ తరపున ధన్యవాదాలు.
ఈరోజు మా లచ్చగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి లచ్చగూడెం గ్రామంలో మన యాదవుల కులదేవత అయినటువంటి గంగమ్మ గుడి శంకుస్థాపనకు శంకుస్థాపనానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మన గ్రామంలో ఇప్పటివరకైతే గుడి లేదు. ఆ దాన్ని ఉద్దేశించి మరి మన గ్రామంలో ఉన్నటువంటి యాదవులందరూ కలిసి అలాగే గ్రామ పెద్ద మనుషులందరి సహకారాలతో కూడా మన గ్రామంలో గుడి కావాలి అనే నిర్ణయంతో ఈరోజు గంగమ్మ గుడికి విగ్రహ స్థాపన జరు శంకుస్థాపన జరగబోతుంది. దీనికి గ్రామ ప్రజలందరూ అలాగే గ్రామ పెద్ద మనుషులందరూ కూడా సహకారం ఎంతగానో ఉండాలని కోరుకుంటూ, అలాగే గంగమ్మ దేవుడి యొక్క ఆశీస్సులు కూడా మనకి మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పిల్ల పెద్దలు గొడ్డు గోద అన్నిటికీ పాడి పంటలు అన్నిటికీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.